స్టేజ్ ఫోర్ మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం మన జిల్లాల రేపటి నుంచి అంటే ఫోర్టీన్త్ ఆగస్టు ఉదయం నుంచి సిక్స్టీన్త్ ఆగస్టు ఉదయం వరకు, అంటే సుమారుగా నలభై ఎనిమిది గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది మెదక్ జిల్లాలో అని వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో జిల్లా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటి అంటే, అవసరమైతే తప్పితే దూర ప్రాంత ప్రయాణాలు దయచేసి ఎవరు కూడా పెట్టుకోవద్దని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకు అనేసి అంటే ఒక్కొక్కసారి మనం ప్రయాణం చేసినప్పుడు సో ఆ ఓవర్ఫ్లోయింగ్ కాజ్వేస్ కానీ, కల్వర్ట్స్ కానీ, బ్రిడ్జ్లు కానీ అవి మనము దాటాలని ప్రయత్నం చేసినప్పుడు ఒక్కొక్కసారి ఆ ప్రవాహ వేగానికి కూడా మన బండ్లు కానివ్వండి, మనుషులు కానీ కొట్టుకుపోయే ప్రమాదం ఉంటుంది. సో దయచేసి ఎవరు కూడా దూర ప్రాంత ప్రయాణాలు పెట్టుకోవద్దు. అవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏ విధమైన అసౌకర్యం ఏ విధమైన అసౌకర్యం కలిగినా కానీ అన్ని విధాలుగా మనము ఉండే విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా కోఆర్డినేట్ చేసుకొని revenue department, police department, Panchayati Raj department, electricity department, fire department అందరి సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరు కూడా అందుబాటులో ఉండే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఎవరైనా ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నట్టయితే కూడా, ఏదైనా సహాయం కావాలంటే కూడా సంబంధిత అధికారులను సంప్రదించగలరు. అదేవిధంగా మన జిల్లా కలెక్టరేట్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్కి తగ్గట్టుగా nine three nine one nine four double two five four ఈ నంబర్కి కాల్ చేసినట్టయితే మీకు ఏ విధమైన అసౌకర్యం కలిగినా కానీ, సాయం కావాలన్నా కానీ అది చేయడానికి కూడా మనము ముందుకు రావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మరొకసారి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, భారీ నుంచి అతి భారీ వర్షాలు మెదక్ జిల్లాలో ఈ నలభై ఎనిమిది గంటలు పడే అవకాశం ఉంది కాబట్టి అవసరమైతే తప్పితేనే బయటికి రావాల్సిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఇటువంటి ఏవి కూడా ఓవర్ఫ్లోయింగ్ రోడ్స్ కానివ్వండి, కల్వర్ట్స్, కాజ్వేస్ని వీటిని దాటాలనేసి ఎవరు కూడా ప్రయత్నం చేయొద్దు. అదేవిధంగా కొంతమంది యువత కూడా ఇటువంటి టైంలలో మనకి చెరువులలో కానివ్వండి, స్ట్రీమ్స్లో కానివ్వండి, ఇవి వాగులలో కానివ్వండి, అక్కడ ఈత కొట్టడానికి వెళ్ళి కూడా ఇంతకుముందు కొన్ని సందర్భాలలో మునిగిపోయి చనిపోవడం జరిగింది. సో ఎవరు కూడా సాహసం చేసి ఇటువంటి ఈత కొట్టడము, ఇటువంటి టైంలో ఫిషింగ్ చేయడం అటువంటి ఏవి కూడా చేపలు పట్టడం అవన్నీ కూడా చేయొద్దని కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. సో ప్రజలకి అంతా కూడా సేవ చేయడానికి మన సిబ్బంది, అన్ని శాఖల సిబ్బంది కూడా అందుబాటులో ఉంటారు. ఈ టోల్ ఫ్రీ ఈ నంబర్కి కాల్ చేస్తే కూడా కంట్రోల్ రూమ్ నంబర్కి మీకు ఏ విధమైన సాయం కావాలంటే కూడా చేయడానికి కూడా సిబ్బంది అందుబాటులో ఉంటారు. మరొకసారి అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దయచేసి అవసరం అయితే తప్పితే బయటికి రావద్దని కూడా ఈ నలభై ఎనిమిది గంటల వరకు అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.